అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part nineteen. ఎంత రాక్షసులైనా ఒక్క అమాయకమైన చూపు చాలు మెల్ట్ అవ్వడానికి. ఆమె ఓపిక సహనం అగ్నిలా పొంగే లావాని కూడా చప్పున చల్లారేలా చేస్తుంది ఆమె చూపుతో. హర్ష రుద్రుడిలా ఎంత కోపం చూపించినా ఆమె ఇన్నోసెంట్ ఫేస్కి కరిగిపోతాడు. అతని కోపాన్ని భరించే అమ్మాయి ఒక అంజు ఒక్కతే అనిపించింది అతనికి. ఆమెను ఎంత బాధ పెట్టినా మళ్ళీ ఏం జరగనట్లే ఉంటుంది. ఎంత కోపం చూపించినా అతను ఒక్క మాట మాట్లాడితే చాలు ఇట్టే కరిగిపోతుంది. ఈ భాటియా ఫ్యామిలీకి the best కోడలు అనిపించింది అతనికి. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అదిత్రికి తినిపిస్తూ ఉంది అంజు. ఎవరో వచ్చినట్లు అనిపించి తల తిప్పి చూసింది అంజు. యాష్ కలర్ ఫార్మల్ డ్రెస్లో డాషింగ్ లుక్స్తో పిచ్చ స్టైల్గా హ్యాండ్సమ్గా కనిపిస్తున్న అతన్ని చూసి అలాగే కళ్ళు నిలిచిపోయాయి అంజలికి. ఆమె చూపులు గమనిస్తున్న హర్ష చిన్నగా నవ్వుకొని, what are you doing beta? Are you eating? Yeah papa. Which curry beta? Aloo fry అని చెప్పి హర్షకి సర్వ్ చేసింది అంజు. మమ్మా వెరీ స్పైసీ అంటూ ఏడుస్తూ ఉంది అదిత్రి. హర్ష తినేవాడల్లా తలతిప్పి అంజుని షార్ప్గా చూశాడు. సారీ బేటా, నేను చూసుకోలేదు అని తల మీద తట్టి వాటర్ తాగిస్తుంది అంజు. అయినా కానీ మంట తగ్గకపోవడంతో ఇంకా ఏడుస్తూనే ఉంది. అంజు హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అదిత్రిని ఎత్తుకోవడానికి రాగానే హర్ష అక్కడి నుండి లేచి అదిత్రిని బయటకు తీసుకెళ్ళిపోయాడు. ఇక వాళ్ళ వెనకాలే వెళ్ళింది అంజు కూడా. అదిత్రి కోసం మజ్జిగ చేసి తీసుకుని వచ్చి హర్ష చేతిలో ఉన్న పాపని తీసుకుని తాగిస్తూ ఉంది అంజు. లోపలికి వచ్చి ఎవరు కుక్ చేశారు అన్నాడు హార్డ్ టోన్తో. నేనే సార్ అంటూ ముందుకొచ్చింది ఒక మెయిడ్. డైలీ స్పైసీనెస్ ఎంత ఉంటుంది అని ప్రశ్నించాడు. నార్మల్గా ఉంటుంది సార్. మరి ఈరోజు ఎందుకు ఎక్కువైంది అని సీరియస్గా అడుగుతుంటే సైలెంట్ అయిపోయింది. అంజలి అని పిలిచాడు బేస్ వాయిస్తో. బయట అదిత్రికి బటర్ మిల్క్ తాగిస్తున్న అంజు అతడి పిలుపుకి క్షణంలో ముందుకొచ్చి చెప్పండి సార్ అనింది భయం భయంగా. ఇప్పటి నుండి పాపకి నువ్వే కుక్ చేసి తినిపించాలి. ఇందులో ఎలాంటి లోటున్నా నాలోని బీస్ట్ని చూస్తావు అని సీరియస్గా చెప్పి పాపని చూశాడు. స్పైసీనెస్తో పింక్ షేడ్లో ఉన్న ఫేస్ కాస్త రెడ్డిష్గా మారిపోయింది. ఏడ్చి ఏడ్చి అంజు భుజం మీద నిద్రపోతూ ఉంది. పాపని దివి చేతిలో పెట్టి హర్షకి వడ్డిస్తూ చేరింది. రోజు బొట్టు పెట్టి చెప్పాలా అని షార్ప్గా చూడగానే తను కూడా సర్వ్ చేసుకొని తింటూ ఉండగా హర్షబాబు అంటూ వచ్చి పక్కన కూర్చుంది బామ్మ. చెప్పు గ్రాని.
ఈరోజు ఈవినింగ్ త్వరగా రావాలి. దేనికి? పదహారు రోజుల పండగ చేయడానికి పంతులు గారు ఈరోజు ముహూర్తం బాగుందన్నారు. ముత్తైదువలు వస్తారు, తనకి నల్లపూసలు గుచ్చాలి. ఈరోజు చాలా వర్క్ ఉంది గ్రాని, నాకు వీలవ్వదు. అదేంటి హర్ష, మెడలో తాళి ఎంత ఇంపార్టెంటో నల్లపూసలు కూడా అంతే ఇంపార్టెంట్. ఎంత వర్క్ ఉన్నా పక్కన పెట్టి నువ్వు ఇంటికి రావాల్సిందే అని చెప్పి వెళ్ళిపోయింది బామ్మ మరో మాటకి తావివ్వకుండా. పదహారు రోజుల పండగని మా అమ్మ వాళ్ళు లేకుండా ఎలా చేస్తారు అన్న ఆలోచనలో పడింది అంజు. ఇక ఒక్కసారిగా దిగులు కమ్మేసింది. ఆమె పెళ్లి కూడా తల్లిదండ్రులు లేకుండానే జరిగిపోయింది. ఎందుకు నాకే ఇలా జరుగుతోంది అని బాధగా అనిపిస్తుంటే ప్లేట్లో ముగ్గులు వేస్తూ ఆలోచిస్తున్న అంజుని తలతిప్పి చూశాడు. అప్పటి వరకు ఉన్న హుషారు ఇప్పుడు ఏదో తెలియని దిగులు ఆమె ఫేస్లో కనిపిస్తుంటే, ఏంటి వైఫీ ఏదో బాగా చించేస్తున్నావు అనగానే తలెత్తి అతన్ని చూసి ఏం లేదు సార్ అనింది. ఏం ఆలోచించకుండా తినేసేయ్ అనగానే సరే అని బుద్ధిగా తలూపి ఇద్దరూ కలిసి తినేసి హర్ష ఆఫీస్కి వెళ్ళిపోతే అంజు పడుకున్న అదిత్రి దగ్గరికి వచ్చి పక్కన కూర్చుంది. దిగులుగా కూర్చున్న అంజుని చూసి, ఏమైంది అంజమ్మ, ఎందుకలా డల్గా ఉన్నావు? పదహారు రోజుల పండగని అమ్మ వాళ్ళు లేకుండా కూడా చేసుకోవచ్చా అమ్మమ్మగారు? చేసుకోవచ్చా అంటే అమ్మ వాళ్ళు ఉంటేనే బాగుంటుంది, కానీ వాడు వినే పొజిషన్లో లేడు కదమ్మా, ఏం చేస్తాను చెప్పు అని ఓ నిట్టూర్పు విడిచింది బామ్మ. ఇక ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు అనిపించింది అంజుకి. తన లైఫ్ ఇలానే ఉంటుందేమో, ఎవరిని దూషించలేను అని దిగులుగా కూర్చుంది. అంజమ్మ సరి ఇలా రా అని పిలవగానే వెళ్ళింది హాల్లోకి. షాపింగ్ చేసే టైం లేదని హర్ష వీళ్ళని ఇంటికి పంపించాడు. నీకు ఏ చీరలు నగలు కావాలో తీసుకో తల్లి. మీ ఇష్టం అమ్మమ్మగారు, మీకు ఏవి నచ్చితే అవే తీసుకోండి. అదేంటమ్మా అలా అంటావు, ఇది తీసుకో బాబీ, నీకు చాలా బాగుంటుంది అంటూ ప్యారెట్ గ్రీన్ పింక్ కలర్ బార్డర్తో ఉన్న కాంజీవరం పట్టు చీర తీసి అంజు చేతికిచ్చింది దివి. బానే ఉంది దివి. శారీని భుజం మీద వేసి చూస్తూ వావ్ బాబీ చాలా బాగుంది అంటూ మెటికలు విరిచింది. ఇక అంజుకి కావాల్సిన పట్టు చీరలు తీసుకొని నగలు కూడా అంజుకి ఏవి సెట్ అవుతాయో అవి వేసి చూసి తీసుకున్నారు. హారం, నెక్లెస్, మిడిల్ హారం, చేతికి రింగ్స్, గోల్డ్ బ్యాంగిల్స్, వడ్డానం, పాపిట బిళ్ళ, చేతికి వంకు, జుమ్కీలు ఏవి లేవు అనకుండా అన్నీ తీసుకున్నారు. ఇక ఈవినింగ్ ఇంట్లోకి వచ్చిన వాళ్ళని చూసి ఆప్ కాన్ హే, హమ్ పార్లర్ సే ఆయే, మేడం మిమ్మల్ని రెడీ చేస్తాం పదండి అన్నారు. అంజలిని చూసి బామ్మతో మాట్లాడుతున్న అంజు వాళ్ళతో పాటు రూమ్కి వెళ్ళింది. ఈరోజు ఏంటి గ్రాని హడావిడిగా ఉంది అంటూ వచ్చి పక్కన కూర్చుంది ఐశ్వర్య. ఈరోజు అక్క బావ వాళ్ళ పదహారు రోజుల పండగ, అమ్మ వాళ్ళు ఎప్పుడొస్తానన్నారు? వస్తున్నారు, నేను అక్క దగ్గరికి వెళ్తాను అంటూ అంజు దగ్గరికి వెళ్ళింది ఐషు. హాయ్ అంజలి అక్క అనింది మేకప్ చేస్తున్న అంజుని చూస్తూ.
అంజు ఆమె మాటలకి తల తిప్పి చూసి ఎవరా అని ఆలోచిస్తూనే నవ్వింది చిన్నగా. నేను హర్షబావకి మరదల్ని అని స్టైల్గా చెప్పింది. అంజు నవ్వి, మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు. నేను ఎప్పుడు ఇక్కడికి రానక్క, ఏదైనా పనుంటే మాత్రమే వస్తాను. ఇప్పుడేం పని పడిందో? నువ్వు చాలా అందంగా ఉన్నావక్క అంటూ వచ్చి పక్కన కూర్చుంది. నమస్కారం అన్నపూర్ణ గారు. నమస్తే అని వచ్చిన అతిథులని నవ్వుతూ పలకరించి అతిథి మర్యాదలు చేశారు వచ్చిన అతిథులకి. మా దిష్టి తగిలేలా ఉంది బాబీ అంటూ బుగ్గకి చుక్క పెట్టారు దివి హాంచి. వాళ్ళని చూసి కుళ్ళుకుంటుంది పక్కన ఉన్న ఐశ్వర్య. మమ్మా your so cute అంటూ అంజు బుగ్గకి ముద్దిచ్చింది. సేమ్ కలర్ పట్టు పావడలో ఉన్న అదిత్రి పాపని ఎత్తుకొని ఆమె మోము నిండా ముద్దులు కురిపించి దివి చేతిలో పెట్టింది అంజు. ఇక ఆమెని కిందకి తీసుకురమ్మని చెప్పడంతో దివి హన్షి ముసుగేసి అంజలిని కిందకి తీసుకెళ్లారు. అంజుని తీసుకెళ్లి డెకరేషన్ చేసిన మహారాణి కుర్చీలో కూర్చోబెట్టారు. చుట్టూ అతిథులు ఎప్పుడెప్పుడో అంజలిని చూద్దామని ఆరాటపడుతుంటే ఇంకా హర్ష రాలేదని వెయిట్ చేస్తున్నారు. అన్నపూర్ణమ్మ, మీ మనవరాలిని చూడ్డానికి ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? మరి ఈ బాటియా ఖాన్దాన్ యువరాణిని చూడాలంటే ఆ మాత్రం ఎదురు చూడక తప్పదు మరదలా. అంతలో లోపలికి వచ్చిన హర్షని చూసి, వచ్చేసావా బాబు, మీ ఆవిడని ఎప్పటికి చూపిస్తావు అనింది మనవడి వరుసయ్యే బామ్మ. ఆమె మాటలకి ఓ స్మైల్ విసిరి అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయాడు హర్ష. బ్యాగ్ తీసి హ్యాంగింగ్కి వేసి టై తీస్తుండగా సార్ అంటూ వచ్చాడు అర్జున్. చెప్పు అర్జున్. మీకోసం డ్రెస్ తీసుకొచ్చాను సార్, అక్కడ పెట్టి వెళ్ళు అనగానే బెడ్ మీద పెట్టి వెళ్ళిపోయాడు అర్జున్. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చి అర్జున్ ఇచ్చిన డ్రెస్ తీసి వేసుకొని రెడీ అయ్యి కిందకి వచ్చాడు. Light yellow colour sherwani, white colour pant, అక్కడక్కడ వైట్ కలర్ స్టోన్స్తో చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక కిందకి వచ్చి అంజుని కూర్చోబెట్టిన ప్లేస్కి వచ్చి నిలబడ్డాడు హర్ష. హర్ష బాబు, నువ్వు కూడా మీ ఆవిడ పక్కన కూర్చో. మహారాజా చైర్లో కూర్చున్నాడు అంజు పక్కన. ముందుగా నువ్వే మీ ఆవిడ ముసుగుని తీసి ఆమెను చూసి నుదిటిన సింధూరం దిద్దు అని చెప్పగానే హర్ష అంజుని అప్పుడు చూశాడు. ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ, రాణి pink colour full work blouse. ఫేస్కి ముసుగుండడంతో ఆమె మోము కనిపించట్లేదు. మెడ కింద భాగం నగలతో అలంకరించబడి ఉంది. ఇంకాస్త కిందకి వస్తే సన్నటి మల్లె తీగలాంటి నడుముకి లక్ష్మీ పికాక్ విత్ పెరల్స్తో ఉన్న బంగారు వడ్డానం. అతను చెప్పినట్లుగానే ఏమాత్రం కనిపించకుండా మొత్తంగా కవర్ చేసిన నడుం. బాబు ఫేస్లో చిన్నగా స్మైల్ అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. చేతులకి లక్ష్మీ కంకణం, అటు ఇటు సన్నటి బంగారు గాజులు, కాళ్ళకి సన్నటి పట్టీలు. మెహందీ పెట్టడం వల్ల అరిటాకు లాంటి పాదాలకి ఇంకా అందాన్ని తెచ్చిపెట్టింది. అతడి కళ్ళు ఆమె పాదాల మీదే నిలిచిపోయాయి క్షణం.
ఇక ముందుకు వచ్చి ఆమె ముసుగు మీద చెయ్యి వేసి ఆమెను చూడాలి అన్న కోరిక పెరిగిపోతుంటే ముసుగు తీసి చూశాడు. ఆమెను చూసినప్పటి నుండి మొదటిసారిగా ఆమె అందానికి ఫ్లాట్ అయ్యి కళ్ళను ఆమెకే రాసిచ్చాడు. బీస్ట్ హృదయం కూడా ఫ్లాట్ అయిందనమాట. అతడి మనసులో చిన్నగా ఏదో ఫీలింగ్ వచ్చి చేరింది. ఆమె నల్లటి పెద్దగా ఉన్న కలువ కనులు కిందకి దించి చూస్తోంది. కళ్ళకి కాపలాగా ఒత్తుగా ఉన్న కనురెప్పలు, విల్లులా ఉన్న నల్లటి కనుబొమ్మలు, షార్ప్ నోస్కి ముక్కు పుడక ఇంకా అందాన్ని తెస్తుంటే అతడి చూపులు మాత్రం సన్నటి గులాబీ రేకులని తలపిస్తున్న పెదవులపై నిలిచాయి. అతని చూపులు ఆమెకు తగులుతుంటే సన్నగా వణుకుతున్నాయి ఆమె పెదవులు. చిన్నగా కళ్ళు పైకెత్తి అతన్ని చూసింది. అతడిని చూసినప్పటి నుండి మొదటిసారిగా అతడి చూపులు కొత్తగా కనిపిస్తుంటే చురకత్తుల్లాంటి చూపులు ఆమె గుండెల్లో బాణాల్లా దూసుకుపోతుంటే అతడిని చూడలేక కళ్ళు కిందకి వాల్చేసింది. అంత పవర్ఫుల్గా ఉన్నాయి మన బీస్ట్ బాబు చూపులు. ఒక్క అమ్మాయి వంక కూడా కన్నెత్తి చూడని హర్షబాబు పెళ్ళి కూడా తన అక్క కూతురు కోసం చేసుకున్నాడు. కానీ అతడి డిక్షనరీలో లేదు పెళ్ళి అనే పదం. కానీ భార్య అనే పదానికి సార్థకత చేసుకుంటుందేమో మన అంజు బేబీ. ఒక అమ్మాయిని అలా చూడడం కూడా మొదటిసారి అతడికి. అతని కళ్ళకి దేవకన్యలా కనిపిస్తుంటే అస్సలు తిప్పాలనిపించట్లేదు చూపు. చూసే కొద్దీ చూడాలనిపించే అందం ఆమెది. ఎంతసేపు చూసుకుంటారు? మమ్మల్ని చూడనిస్తావా లేదా హర్షబాబు? అలా చూసి మా మనవరాలిని కరిగించేస్తావా ఏంటి అన్న మాటలు వినిపిస్తుంటే ఈ లోకంలోకి వచ్చాడు హర్ష. బాబు ఇప్పటికైనా పాప మీద కరిగిందా మనసు? చూడాలి తమరి చూపులు ఎంతవరకు వెళ్తాయో. ఇక పక్కన టేబుల్పై ఉన్న సింధూరం తీసి ఆమె నుదుటిన దిద్దాడు. అతడి మునివేళ్ల స్పర్శకి కళ్ళు పైకెత్తి క్షణం అతడి కళ్ళతో చూపు కలిపింది. ఆ చూపులు ఏంటో కానీ మన్మథ బాణాల్లా అనిపిస్తుంటే కళ్ళు కిందకి దించేసింది. హర్ష సింధూరం పెట్టిన అంజలిని చూసి పైనుండి కింది వరకు లక్ష్మీదేవికి ఏం తక్కువ కానీ అతడి భార్యని నిండుగా కనిపిస్తుంటే కళ్ళ నిండా చూసుకున్నాడు. మనసు నిండా కాదులేండి, దానికి కాస్త టైం పట్టేలా ఉంది. ఇక మళ్ళీ ముసుగు వేయగానే అంజలి పతి పాదాలని స్పృశించింది. అలా తాకగానే ఏదో తెలియని పులకింత అతడిలో. అక్షింతలు ఆమె శిరస్సుపై చల్లి ఆశీర్వదించాడు. ఏమని ఆశీర్వదించావు హర్షబాబు? అఖండ సౌభాగ్యమస్తు అన్నాడు. ఇక్కడ కూడా డామినేషనే. ఇక అక్కడి నుండి వెళ్ళి అలెక్స్ పక్కన సోఫాలో కూర్చున్నాడు హర్ష. అతను రాగానే నిలబడుతుంటే పర్వాలేదు అన్నట్లుగా కళ్ళార్పాడు. ఇక పెద్ద ముత్తైదువ వచ్చి అంజలి ముసుగు తీసి, ఎంత చక్కగా ఉన్నావు తల్లి, మా హర్షబాబుకి ఎవరు జోడీగా వస్తారా అనుకున్నాను. ఎందుకంటే నా మనవడి అందం అలాంటిది. అతడికి ఏం తీసిపోకుండా అమ్మవారిలాగా నిండుగా ఉన్నావు అని చేతిలో కానుక పెట్టి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించి ఆమె నుదిటిన ముద్దాడి వెళ్ళిపోయింది. ఇక అందరూ ఒక్కొక్కరుగా వచ్చి అంజలిని చూసి కానుకలు ఇచ్చి బామ్మతో కూర్చొని మాటల్లో పడ్డారు. బామ్మ అంజలిని పిలిచి వచ్చిన ముత్తైదువలకి తాంబూలం అందించమని చెప్పడంతో అందరికీ తాంబూలాలు అందజేసింది అంజు. తొమ్మిది మంది ముత్తైదువలు కలిసి పూసలు గుచ్చి ఆ చైన్ని హర్ష చేతిలో పెట్టి ఆమె మెడలో వేయమని చెప్పగానే నల్ల పూసల గొలుసుని ఆమె మెడలో వేశాడు హర్ష. ఇక అంజు హర్షని కూర్చోబెట్టి బంతి ఆట ఆడించారు ఇద్దరితో. అందులో బాబు గెలవడంతో మా హర్షబాబు ఎప్పుడు అన్నిట్లో ముందే ఉంటాడు. లేదు లేదు, ఈసారి నా మనవరాలే ముందుంటుంది అంటూ బిందెలో వేసిన ఉంగరాన్ని తీయమనడంతో ఇద్దరు పోటాపోటీగా తీయడంలో పడ్డారు. అంజలి చేతికి చిక్కిన ఉంగరం హర్ష ఆమె చేతిని గిల్లగానే నొప్పితో అక్కడే వదిలేసింది. ఈసారి హర్ష చేతికి చిక్కింది ఉంగరం. ఇక అతనికి దొరికిందని అంజు చెయ్యి పైకి తీస్తుండగా క్షణంలో ఆమె వేలికి తొడగాడు ఉంగరం. బిందెలోనే జరిగిన దానికి ఒక్కసారిగా కళ్ళు పైకెత్తి అతన్ని చూసింది. హర్ష అంజుని చూడకుండా ఆమె చేతిని తీసి చూపించాడు. ఓ మనవడా, ఉంగరం తీయమని చెబితే నా మనవరాలికి ఉంగరం తొడుగుతావా అంటూ అందరూ పకపక నవ్వేస్తున్నారు. అంజుకి వాళ్ళ మాటలు వాళ్ళ నవ్వులు సిగ్గుని తెచ్చిపెడుతుంటే హర్షని చూడలేకపోతోంది. పంతులు గారు వచ్చి, అమ్మా అన్నపూర్ణాదేవి, ఈరోజు రాత్రి పదకొండు గంటలకు దివ్యమైన ముహూర్తం ఉందమ్మా అని చెబుతుంటే హర్ష ఏ ముహూర్తం అని బామ్మ వంక చూశాడు. ఏంటి హర్ష బాబు అలా చూస్తున్నావు? నీకు నీ భార్యకు ఈరోజు కార్యం ఏర్పాటు చేశాం అనింది అందులో ఒక బామ్మ. ఆ మాటకి తల తిప్పి బామ్మని షార్ప్గా చూశాడు. అంతమందిలో అతను చూసిన చూపులు కూడా ఏం పట్టనట్లు పంతులు గారితో మాట్లాడుతూ చేరింది. ఈ ముహూర్తం తప్పితే ఇప్పట్లో మంచి ముహూర్తాలు లేవు అన్నపూర్ణమ్మ. సరే పంతులు గారు. ఇక పంతులు గారికి దక్షిణ ఇచ్చి పంపించారు. వచ్చిన గెస్ట్లందరికీ డిన్నర్ అరేంజ్ చేయడంతో భోజనాలు చేసి వస్తామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక దివి హన్షి అంజలిని అక్కడి నుండి తన రూమ్కి తీసుకెళ్ళి దిష్టి తీసి, నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉన్నావు బాబీ, మా భయ్యా మనసు త్వరగానే కరుగుతుందేమో అనిపిస్తుంది అంటున్న దివి మాటలకి బుగ్గలు ఎరుపెక్కాయి సిగ్గుతో. నా కూతుర్ని చేసుకోమని ఎంత మొత్తుకున్నా చివరకు మొక్కు మొహం తెలియని పిల్లను పెళ్లి చేసుకున్నాడు నీ మనవడు. కనీసం నా కూతుర్ని ఇంటి కోడలు చేస్తేనైనా బంధం బలంగా ఉంటుంది అనుకున్నాను. నా వాళ్ళు నాకు తోడుంటారు అనుకున్నాను. తీరా చూస్తే ఎవత్తినో తెచ్చి పెళ్లి చేసుకున్నాడు అని వాళ్ళ అమ్మ మీద రుసరుసలాడుతుంటే, అత్త ఎవత్తినో తెచ్చి పెళ్లి చేసుకోలేదు, నాకు కావలసిన వాళ్ళనే చేసుకున్నాను. నీ కూతురికి నన్ను చేసుకునే అర్హత లేదు కాబట్టే తనని పెళ్లి చేసుకున్నాను. అదేంటి అల్లుడు, నా కూతురికి ఎందుకు లేదు అర్హత?
తనకి తన మీద ఉన్న ఇష్టం తప్ప నా కూతురి మీద ఉండదు అని. ఒకసారి అటు చూడు అంటూ అందాన్ని మిర్రర్లో చూసుకుంటూ మురిసిపోతున్న ఐశ్వర్యని చూపిస్తాడు హర్ష. ఇక తల తిప్పి చూసిన అపర్ణ తల కొట్టుకుంటూ హర్ష మాటలకి సమాధానం ఏమివ్వాలో అర్థం కాక తల కిందికేస్తుంది. నీకో విషయం తెలుసా అత్త, నేను నా కూతురు కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నాను. చేసుకున్నాక నా కూతుర్ని చూసుకోవడం చేత కాకపోతే? నాకు తెలుసత్తా నాకు ఎవరు కరెక్టో, అందుకే నాకు తగ్గ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాను. నువ్వేం ఫీల్ అవ్వకు. నీ కూతురికి ఒక మంచి సంబంధం చూశాను. అబ్బాయి వాళ్ళు యుఎస్ నుండి నెక్స్ట్ మంత్ ఇండియాకు వస్తున్నారు. ఇద్దరికి ఓకే అయితే ముహూర్తాలు కూడా త్వరగానే పెట్టేద్దాం. ఏమంటావత్తా? నేను చిన్నప్పటి నుండి నువ్వు నా ఇంటి అల్లుడుగా రావాలని కోరుకున్నాను హర్ష. నా ఇంటికి అల్లుడు అవుతాడు అనుకున్న అల్లుడే నా కూతురికి సంబంధాలు చూస్తున్నాడు. నేను మాట్లాడేదేముంది? ఏది మంచో ఏది చెడో నీకంటే బాగా నాకు ఆలోచించడం చేత కాదు. నీకు ఏది మంచి అనిపిస్తే అదే చెయ్యు. కానీ ఈ సంబంధం ఐశ్వర్య ఒప్పుకుంటుందో లేదో, అబ్బాయి వచ్చే వరకు నీ కూతుర్ని ఒప్పించే బాధ్యత నీదే అత్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అతను అలా మాట్లాడతాడని ఎక్స్పెక్ట్ చేయని అపర్ణ అలాగే నిలబడి చూస్తూ ఉండిపోయింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.